వీధిలో పిల్లి తాపీగా నడిచిపోతూ ఉంటే సింహం లాంటి కుక్క వెంటపడింది. పిల్లి పారిపోవాలని చూసింది, కానీ అంతకంటే వేగంగా కుక్క దాని వెంటపడి పట్టుకుంది. పిల్లి విడిచిపెట్టమని బ్రతిమాలింది. కుక్క ఊహు ఒప్పుకోలేదు. లాభం లేదని పిల్లి కుక్కతో ఒక బేరం కుదుర్చుకుంది. నన్ను వదిలిపెడితే దొరికిన ఆహారమంతా నీకు తెచ్చిచ్చి మిగిలింది నేను తింటాను అని. కుక్కకి ఒప్పందం నచ్చి ఏమాత్రం తేడా వచ్చినా చంపేస్తా అని బెదిరించింది. పిల్లి రోజు ఆహారం తెచ్చిపెట్టేది, కుక్కకి ఏమాత్రం కష్టం లేకుండా. అలా ఒక నెల గడిచింది. ఒకరోజు పిల్లి ఎంతకు రాలేదు. కుక్క పిల్లిని వెతుక్కుంటూ పోతే అదొక ఎలకను భోంచేస్తూ కనిపించింది. కుక్క కోపంతో, నువ్వు మాట తప్పావు, నిన్నిప్పుడే చంపి తినేస్తా అంటూ పిల్లి మీదికి దూకింది. పిల్లి భయపడి పరుగులు అంకించుకుంది. కుక్క వెంబడించింది. రోజు కష్టపడకుండా వచ్చిన తిండితో కుక్క బాగా బలిసింది. పిల్లి వేగాన్ని అందుకోలేకపోయింది. అలా పిల్లి దాని వెనక కుక్క పరిగెత్తుతూ ఒక కొండ పై అంచుకు చేరాయి. పిల్లికి కొండ మీద నుంచి దూకి అవతలికి పోవడమో లేక కుక్క నోటపడి చచ్చిపోవడమో అన్న పరిస్థితి ఏర్పడింది. ఏమైతే అదైందని పిల్లి ఒక్క దూకు దూకి ప్రాణాలు కాపాడుకుంది. రోజు పొట్ట పగిలేలా తిని బలిసిన కుక్క పరిగెత్తే వేగం కోల్పోయి కొండ పై అంచు నుంచి జారిపడి చచ్చిపోయింది. నీవు చేసుకోవలసిన సొంత పనులను ఎవరి దయాదాక్షిణ్యాలకో వదిలిపెట్టవద్దు. మొదట్లో చాలా ఆనందంగానే ఉంటుంది, కానీ చివరకు ప్రాణాంతకమవుతుంది. Good luck.